Hi friends, నేను మీ వెంకటేష్. మీరు చూస్తున్నారు all A P Ayurveda Venkatesh channel. Friends, ఈ వీడియోలో మీకు ఏం చూపించబోతున్నానంటే, మీరుగాన ఫస్ట్ నా ఛానల్ కొత్త అయితే all A P Ayurveda Venkatesh channel open చేయండి. పక్కన ఉండే బెల్ మీద కొట్టండి. ఆ పక్కన ఆల్ మీద కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ గుండా వచ్చేస్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే చాలామందికి చాలామందికి మగవారికి ఇది జాగ్రత్తగా చూడవలసిన వీడియో. ఈ వీడియో వరకు మగవాళ్ళకి ఎక్కువ శక్తి కోసం నేను ఒక వీడియో చూపించబోతున్నాను. ఇప్పుడు ఈ వీడియోలో చాలామందికి చిన్న పనులు చేసిన పెద్ద పనులు చేసిన నడుము విపరీతమైన నొప్పి వచ్చేస్తుంది. అదేవిధంగా కూర్చుంటే లేలేరు. ఒకవేళ లేచి పని చేయాలంటే గస ఆయాసం వచ్చేస్తుంది. అదో తప్పి ఏదైనా మనం మన ఇంట్లో ఏదైనా సంసారం చేసుకునేటప్పుడు, సంభోగంలో పాల్గొనేటప్పుడు అక్కడ సంతృప్తికరంగా ఉండకుండా పోతుంది. దానికి తోడు మనకు అక్కడ ఎనర్జీ, శక్తి లేకుండా పోతుంది, నీరసించిపోతాం. ఒక్క నిమిషానికి ఆ యొక్క శక్తి అనేది అవుట్ అవ్వడం ద్వారా మనకు వంద సార్లు పోయినంత ఫీలింగ్ అయిపోయి మనకు నీరసించి పొడుస్తారు. అటువంటి వాళ్ళు అటువంటి వాళ్ళు చూడండి, ఇది చూసేదానికి చిన్నదిగానే ఉంటుంది చెట్టు మాత్రం. ఇప్పుడు మనం ప్రస్తుతం ఇది ఒక దట్టమైనటువంటి అటవీ ప్రాంతంలో ఉన్నాం. ఒకసారి ఇట్లానే ఇట్లానే చూపించు, బాగా చూపించు. దట్టమైనటువంటి అటవీ ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ ఈ అటవీ ప్రాంతంలో ఆ చెట్టు కోసం మేము దాదాపు అటవీ ప్రాంతంలో పన్నెండు కిలోమీటర్ల దాకా పోయినాం. పన్నెండు కిలోమీటర్లు పన్నెండు కిలోమీటర్ల వరకు వెళితే మాకు ఆ చెట్టు దొరికింది. అది చూసేదానికి అంతగద్దే ఉంటుంది, కానీ ఎత్తు పెరుగుతుంది, మనిషి ఎత్తు దాకా పెరుగుతుంది. పెరిగినా కానీ దాని ఆకులు పలక్ పలక్కనేరుతాయి, గట్టిగా ఉంటాయి. ఇప్పుడు చూద్దాం రండి. ఇది ఇది మగబీర చెట్టు అంటారు. మగబీర చెట్టు చూడండి, కరివేపాకు ఆకుల్లాగా గుంజాకుల్లాగా ఉంటాయి ఆకులు. దో ఇట్టా పలక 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 అంటాయి.
సామాన్యంగా దీంట్లో పసురు గీసురు రాదు. ఇట్టా ముక్కలు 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 ముక్కలుగా అయిపోతాయి కానీ నలిపితే నలగదు. దీన్ని ఏం చేసుకోవాలంటే బాగా దీన్ని గుర్తుపట్టేది జాగ్రత్తగా చూసుకోవాలి. దీనికి చిన్నపాటి కంపల్లాగా ఉంటాయి కానీ అది కంపలైతే కాదు. ఈ విధంగా ఉంటాయి ఈ ఆకులు, ఈ విధంగా ఉంటాయి. దీన్ని చూసుకునేసి దీని పేరు మగ బీర చెట్టు అంటారు. మగ అంటే మగతనాన్ని దృఢత్వంగా స్ట్రాంగ్గా పెట్టి బీర చెట్టు అని అంటారు దీన్ని. దీన్ని పెద్ద చెట్టుకి ఎక్కడైనా దొరికితే దాదాపు ఒక కిలో ఆకులు తీసుకోవాలి. తీసుకునేసి చూపించు, కూర్చొని చూపించు. దాదాపు ఈ ఆకుల వరకు ఒక కిలో దాకా తీసుకోవాలి. తీసుకునేసి ముక్కలు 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 ముక్కలుగా చింపుకునేసి ఒక కడవలో కానీ కూర పెడతా అంటారు, కడవలో కానీ మట్టి మూకుడు అంటారు దాంట్లో కానీ మీరు ఏ పాత్రలో కూరలు చేసుకుంటారో ఆ పాత్రలో వేసి నీళ్ళు కొద్దిగా పోసి బాగా ఉడకబెట్టి పిసికే పిసికేయాలి, నీళ్ళు పోసేయాలి. ఈ పిసికేసిన దాన్ని తనిగా పెట్టుకున్నామా ఒక రోట్లో కానీ కలంలో కానీ లేకపోతే మిక్సీలో కానీ కొద్దిగా ఒక కిలో కంటే బాగా అంత పప్పు, శనగపప్పు అంటే వేరుశనగపప్పు, వేరుశనగపప్పు దంచుకోవాలి. దాంతో కూడా మిరపకాయలు, ఎండు మిరపకాయలు, విత్తనాలు తీసేసిన మిరపకాయలు దానికి తగినంత బాగా ఒక ఏడెనిమిది మిరపకాయలు దాన్ని దీన్ని కలిపి దంచుకుంటా, దానికి తగినంత ఉప్పు దాంట్లోనే దంచుకుంటూ లాస్ట్లో తెల్లగడ్డ పాయలు, తెల్లగడ్డ తెల్లగడ్డ అంటే తెలుసు కదండి, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ కాదు వెల్లుల్లిపాయలు. ఆ వెల్లుల్లిపాయలు బాగా అన్ని దాకా తీసుకునేసి కచ్చాపచ్చాగా దంచేసి దాన్ని అట్నే ముద్దగా ఎత్తుకున్నామా, తనిగా ఒక బాండల్లో నూనె కొద్దిగా పోసినామా, నూనెతో పాటు ఉద్దిపప్పు ఆవాలు వేసినామా, దాంట్లో కరివేపాకు వేసినాం, బాగా సిటపట అన్న తర్వాత ఈ యొక్క ఆకెత్తి దాంట్లో వేసినామా, బాగా వేగిన తర్వాత వేగిన తర్వాత ఈ యొక్క శనగ వేరుశనగపప్పు, వెల్లుల్లిపాయ, ఉప్పు, ఎండుమిరపకాయ చేసుకున్నటువంటి ఏంది ఈగి ముద్దని దాంట్లో వేసేసి బాగా కింద పైకి పైకి కింద కళ్ళనెత్తేసినామా, దాన్ని పెట్టుకునేసి అన్నంలో తింటా వచ్చినామంటే వారానికి ఒక రోజు తినండి, వారానికి ఒక రోజు తినండి. మీరు వారానికి ఒక రోజు తింటే ఒక సంవత్సరానికి సరిపడే శక్తి, ఎనర్జీ మీకు వస్తుంది. ఆ విధంగా మీకు దొరికింది అంటే వారం పొడుగుత కూడా తినండి, దానికి ఏముంది. ఈ మటన్లు చికెన్లలో ఏముంటుందండి, ఆకుకూరలలో ఉండేది మనకు బలమంతా, శక్తి అంతా. ఈ విధంగా ఈ యొక్క మగబీర వాడేదానివల్ల ఈ విధంగా మనిషికి దేహ దారుఢ్యం, ఆకులు పెరుగుతుంది, సంభోగ శక్తి, సంభోగేచ్ఛ, ఈ విధంగా ఇంద్రియ పుష్టి పెరుగుతుంది. ప్రతి ఒక్క అణువు అణువు కూడా ఉత్తేజంగా మారి ఆ వాళ్ళు రేసు గుర్రంలాగా పాల్గొంటారు అటువంటి సమయాలలో. అర్థం చేసుకోండి, చూసుకోండి. ఇటువంటి అద్భుతమైనటువంటి అద్భుతమైనటువంటి, అమూల్యమైనటువంటి, అతి విలువైనటువంటి ప్రాచీన కాలం సిద్ధ వైద్య రహస్యాలు ఇవంతా కూడా. ఇటువంటి ఉపయోగాల్ని మీకు మీరే చేసుకునే ఉపయోగాల్ని చెట్టు దగ్గరికి వెళ్ళి నేను మీకు దాని యొక్క ఉపయోగాలు చూపిస్తూ వస్తున్నాను. చూసుకొని ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.